Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము నీ కృప ఆకాశమునంటుచున్నది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు ముప్పై ఆరవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాం. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షము నంటుచున్నది. ఉదయకాల వేళలో మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన గొప్ప దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. నీ కృప ఆకాశమునంటుచున్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉదయకాల వేళలో మనం ఇలాగూ ఆయన సన్నిధిలో చేరినామంటే ఆయన కృప, కృపకు నోర్చుకొని నోర్చుకొని మానవుని ఎడల కృపను అనుగ్రహించిన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆయన కృపామయుడు, కృపా కనికరము కలిగిన దేవుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు, కృపా సత్య సంపూర్ణమైనటువంటి దేవుడు, కృపా సమృద్ధి ఇచ్చే దేవుడు ఆయన. ఇక్కడ గమనించినట్లయితే దుర్మార్గులు కీడు చేయాలని పన్నాగాలు పన్నుతూ ఉంటారు. కా చక్కగా జరిగే కార్యాలు వాటిని చెడగొట్టాలని చూసేవారు ఉంటారు. దేవుడు మంచినే కోరుతున్నాడు. ప్రతి మానవుల్లో మంచే కోరుకుంటున్నాడు. మంచిగా ఉండాలని, మంచిగా ఆయన్ను స్తుతించాలని, మరి కీడు చేయకూడదని, కీడు కీడు ఆయనకి ఇష్టం లేదు. మంచి ఆయన దయాళుడు అంటే మంచి తనము కలిగినటువంటి గొప్ప దేవుడు. అట్టి దయగలిగిన దేవుడు, అటువంటి కృప కలిగిన దేవుడు, సత్యము సత్యవంతుడైనటువంటి దేవుడు ఆయన నీ పట్ల నా పట్ల చూపినటువంటి కృపను బట్టి ఆయన మనం స్తుతించాలి. యాభై తొమ్మిదవ కీర్తన, యాభై ఏడవ కీర్తన సారీ యాభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందాం. యాభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, అంత కృప నీ ఎడల నా ఎడల ఉంచాడు. నీ అనుగ్రహము ఆకాశము ఆకాశాన్ని అంటెంత గొప్పదిగా ఉంది, నీ సత్యము మిన్నంటుతూ ఉంది అని చెప్పేసి చూస్తుంటాడు. ఆయన సత్యవంతుడు, ఆయన కృప కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయన అనుగ్రహించినటువంటి ఆ కృప ఎంత గొప్పది వర్ణించడానికి కూడా మన నాలుకలు మన బ్రతుకులు సరిపోవు. నీ అనుగ్రహము ఆకాశాన్ని అంటెంత గొప్పదిగా ఉంది, నీ సత్యము మిన్నంటుతూ ఉందని మనం చూస్తుంటున్నాం. నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నూట మూడవ కీర్తన పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నూట మూడవ కీర్తనలో దావీదు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని చూస్తుంటున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంది. అవును, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల అంత కృప అధికంగా ఉంది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంది. అంతేకాదు, పాపము ఎక్కడ విస్తరిస్తూ ఉందో అక్కడ కృప అపరిమితముగా విస్తరిస్తుంది. దేవుని సత్యము పాపిని శిక్షించాలని తలస్తూ ఉంటుండగా కృప ఆ శిక్షను తప్పించాలని చూస్తాం. కృప కలిగిన దేవుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు తొమ్మిదిలో కూడా మనం చూస్తాం. సత్యం మన మీద మోపిన శిక్ష భరించి మరి మనకు శిక్ష లేకుండా చేసింది. కృపచేత రక్షించబడ్డాం, కృపచేత మనం రక్షింపబడ్డాం, కృపచేతనే మనము ఆయన సన్నిధిలో చేరగలిగాం. కృప ద్వారానే రక్షణ, విమోచన, విడుదల, పాపికి విడుదల, విమోచన కూడా కృప. ఆయన కృప ఎంత గొప్పది! ఆయన కృపను ఎంత వర్ణించినా కూడా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మరి ఎనిమిది తొమ్మిదిలో కూడా మనం చూస్తే కృప కలిగిన దేవుడు Jesus Christ కృప, మరి ఆయన దరిద్రుడై మన కొరకు మరణించినట్లుగా చూస్తాం. ఆ దరి ఆ శిక్ష మనం పొందాలి, ఆ మరణం మనం పొందాలి. అయితే అటువంటి మరణము ఆయన పొందాడు. ఆయన ధనవంతుడై ఉండి మనందరి దారిద్ర్యమును ఆయన పొంది నీకు నాకు విడుదల ఇవ్వటానికి కల్వరిగిరిలో మరణించినట్లుగా మనం చూస్తుంటాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. మన కొరకు మరణము అనుభవించాడు, మరణము నిరర్థకము చేసి మనకు నిత్య జీవం అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన్ను మనము స్తుతించాలి. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు. అవును, కుమారుని యందు దేవుణ్ణి ఎవరు చూడలేదు, కానీ కుమారుడే తనైనటువంటి దేవుణ్ణి బయలుపరిచాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. కుమారుడు తన తండ్రిని బయలుపరిచాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములోనే మనమందరము కూడా విశ్వాసం ఉంచి ఆయన యందు బాప్తిసం తీసుకొని సంఘ సహవాసంలో చేర్చబడిన ఆయన కృప, ఆయన కృప ఎంత అధికంగా ఉన్నది, ఆకాశము కంటే ఎంతో ఉన్నతమైనదిగా ఉంటుంది.
అంత మాత్రమే కాదు, కానీ కుమారుని విశ్వాసం ఉంచి వాడే నిత్య జీవము కలవాడు అని చెప్పి చూస్తున్నాడు. ధర్మశాస్త్రము అనుసరించుట వలన కానీ, బంగారు సూత్రములు పాటించుట వలన కానీ, మరి సత్క్రియలు చేయుట వలన కానీ రక్షణ లేక నిత్య జీవము కలుగదు. పుణ్యధార కొంతమంది దాన ధర్మాలు చేస్తారు, కొంతమంది బంగారము వెండి మరి దేవునికి ఇస్తారు, కానీ సత్క్రియలు చేస్తారు, ఎన్నెన్నో సత్క్రియలు చేస్తారు. మరి దానివల్ల కాదు, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, మనము ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మన క్రియ కనపడాలి. విశ్వాసం ఉంచుట మనము ఆయన ఎలాగైతే నడుచుకున్నాడు, విధేయుడుగా ఉన్నాడు, అలాంటి విధేయత కలిగి తగ్గించుకొని మనం ఈ జీవి ఈ లోకములో మనము జీవించాలి. రక్షణ లేక నిత్య జీవము సత్క్రియలు చేయటం వలన కానీ రక్షణ లేక నిత్య జీవము కలుగదు. కేవలము కుమారుని విశ్వాసముంచుట ద్వారానే నిత్య జీవము కలుగుతుంది. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు అని చెప్పేసి చూస్తుంటాడు. కాబట్టి కృపకు నోర్చుకొని మానవుని ఎడల కృప అనుగ్రహించాడు. ఆయన కృప ఆకాశం అంటుతూ ఉంది. ఆయన సత్యము ఎంతో గొప్పది. అందుకే నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి ఎదుకు రాడు అని చెప్పేసి చూస్తున్నాడు. ఈ ఉదయకాల వేళలో నీ ఎడల నా ఎడల కృప చూపించినటువంటి ఆ కృప కలిగినటువంటి దేవుణ్ణి ఎంతగా స్తుతించినా కూడా మనం ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేము. ఎందుకంటే విరిగి నలిగిన హృదయంతో ఆయనకు అప్పగించుకొని, ప్రభువా నీ కృప మా ఎడల చూపించావు, నీ యొక్క కృప మా ఎడల చూపించి మమ్మల్ని బ్రతికించావు, నెమ్మది ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, రక్షణ ఇచ్చావు, అందుని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. ఉదయకాల వేళలో మీ దివ్యమైన శ్రేష్టమైనటువంటి వాక్కులను చదువుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.